అందరికీ నమస్కారం. అరుణాచలం పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతంలో వెలసిన పంచలింగ క్షేత్రాలలో అగ్నిభూతమునకిది ప్రతీక. అరుణాచలాన్ని అన్నామలై అని కూడా అంటారు. ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉంది. అరుణ అనగా ఎర్రని అని, అచలమనగా కొండ అని, ఎర్రని కొండ అని తాత్పర్యము. అరుణ అంటే పాపములను పరిహరించునది అని అర్థం. తిరువన్నామలైలో అరుణాచల పర్వతం చుట్టూ చేసే ప్రదక్షిణాన్ని గిరి ప్రదక్షిణ అంటారు. గిరి ప్రదక్షిణ చేసే మార్గంలో మోక్ష మార్గం అనే స్థలం ఉంటుంది. ఇది రమణాశ్రమం నుంచి కొద్ది దూరంలో ఈశాన్యం దిశలో వస్తుంది. అరుణాచల గిరి ప్రదక్షిణం చేసే ప్రతి ఒక్కరూ మోక్ష మార్గాన్ని దర్శించుకొని వెళ్ళండి. ఈ మోక్ష ద్వారం గుండా రావడం నిజంగా ఒక అద్భుతమైన అనుభవాన్ని కల్పిస్తుందండి. తల్లి గర్భంలో నుండి వచ్చేటప్పుడు మనకు ఆ అనుభవం ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఈ మోక్ష మార్గంలో నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి మనసులో ఇటువంటి అనుభవాన్ని కల్పిస్తుందండి. ఈ స్థలం మోక్షానికి దారి చూపే మార్గం అని కూడా అంటారు. అసలు మోక్షం అంటే అర్థం ఏంటి? చాలా మంది అనుకుంటారు చనిపోయాక వచ్చేది మోక్షమని. కాదండి. ఈ శరీరంలో జీవం ఉన్నప్పుడే మన చుట్టూ ఉన్న బంధాలు, మనుషులు, బాధలు, ఈర్ష, అసూయలు, కోపాలు, ఆనందాలు అన్నీ కూడా మాయే అని మన లోపల మన హృదయంలో పుట్టే మార్పే నిజమైన మోక్షం. శిశువు గర్భంలో ఉన్నప్పుడు ప్రపంచాన్ని చూసే శక్తి ఉండదు. కానీ ఆ శిశువు బాహ్య ప్రపంచంలోకి రావటానికి సిద్ధమవుతుంది. అలాగే ఓ సాధకుడి అంతర్గత యాత్ర కూడా అలాగే ఉంటుంది. బయట కనిపించకపోయినా లోపల జరగాల్సిన పరివర్తన జరుగుతూ ఉంటుంది. శిశువు ఎలా అయితే వెలుగుల ప్రపంచంలోకి వస్తాడో అదే విధంగా సాధకుడు మోక్ష మార్గంలో తన స్వరూపాన్ని తెలుసుకుంటూ బయటికి అనగా జ్ఞానంలోకి జన్మిస్తాడు. ఆ జ్ఞానమే నిజమైన జననం. రమణ మహర్షి గారు చెప్పినట్లు శరీరానికి పుట్టినరోజు ఉన్నట్లు ఆత్మకి జ్ఞానం వచ్చిన రోజే నిజమైన పుట్టినరోజుగా భావించాలని చెప్పారు. మాతృగర్భం నుంచి బయటికి రావడంలో బాధ కూడా ఉంటుంది. అదేవిధంగా ఆత్మజ్ఞానం కూడా ఆవేదన అనేది చెందుతుంది. కానీ ఆ ముగింపు శాంతిగా, ప్రేమగా, తల్లిదండ్రుల హృదయంలోకి అడుగు పెట్టినట్లుగా ఉంటుంది. మోక్షం కూడా అలాంటిదే. భగవంతుని ఒడిలోకి మన ఆత్మ చేరే క్షణం ఈ అనుభూతినే తలపిస్తుంది. మోక్ష మార్గం అనేది శారీరక ప్రయాణం కాదు, అది ఆత్మ పునర్జనన మార్గం. అది తల్లి గర్భం లాంటి నిర్మలమైన, నిశ్శబ్దమైన, పవిత్రమైన స్థలం. ఆ మార్గంలో జ్ఞానమనే శిశువు వెలుగులోకి వస్తుంది. అందువల్ల అరుణాచల స్థలం భౌతికంగా ఒక పర్వతం కాకుండా పరమాత్మ తత్వాన్ని పొందే ప్రత్యక్ష మోక్షధామంగా భావించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మాత్రే నమః.